నుంచి సాయంత్రం స్కూల్ నుంచి వెళ్ళగానే సాయంత్రం అదనంగా ఏమైనా తింటావా? ఏమైనా తింటావా? ఏం తింటావా? అమ్మ ఏం పెడుతుంది నీకు? సాయంత్రం అన్నం తింటావా? స్కూల్ నుంచి వెళ్ళగానే అన్నం తినేస్తావా? ఓకే. ఎన్ని గంటలకి స్కూల్? ఎన్ని గంటలకి అవుతుంది? వీళ్ళ అమ్మగారికి చెప్పాలి, ఒకసారి చెక్ చేయించాను. ఇదిగో నీ కార్డు తీసుకెళ్ళి, మళ్ళీ మిస్ అవుతుంది. ఏది ఏది నీ కార్డు? వీళ్ళు మరి ఏ గ్రేడ్లో ఉంది పాప? నీకు ఐడియా ఉందా లేదా దీపిక? నీకు అప్పుడు ఎన్ని మార్కులు వచ్చాయి, ఎన్ని పాయింట్లు వచ్చాయి, ఇప్పుడు ఎన్ని వచ్చాయి? ఆహా, ఇది 7 నుంచి 10కి వచ్చావు, అంటే 3 పాయింట్లు. అంటే నువ్వు కొంచెం తినడం బాగా తింటున్నావు అనమాట. ఇంకొంచెం తినాలి. కూరగాయలు ఆకుకూరలు అవన్నీ బాగా తింటే ఇంకా బ్లడ్ పెరుగుతుంది బాగా. ఈ గ్రేడా? ఏ గ్రేడ్? ఏ కదమ్మా టాప్. మనం ఏదైనా ఫస్ట్ నెంబర్ 1 అంటాం కదా, first rank A grade. So నువ్వు కూడా ఒకసారి మళ్ళీ వీళ్ళందరితో ఒకసారి టెస్ట్ చేయించు, నేను చెక్ చేస్తాను కరెక్టా కాదా. రా.
మరి మనందరికీ తెలుసు, గతంలో కూడా ఇక్కడే జగనన్న ఆరోగ్య
మనకి కమ్యూనికబుల్, నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ ఉంటాయి. అంటే బీపీ, షుగరు అట్లాంటివి.
ఆశించిన స్థాయిలో అంతగా వెళ్ళటం లేదు, బట్ భవిష్యత్తులో మన ఖచ్చితంగా ఇప్పుడు జరుగుతుందమ్మా ఏమైనా యోగా కానీ అటువంటివైనా హెల్త్ అండ్ వెల్నెస్ సెంటర్లో జరుగుతుంది. మరి నాకు తెలిసి ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు వచ్చి ఉండరు. ఎవరైనా ఇక్కడ యోగా అటెండ్ అవుతున్నారా?
టెస్టులు చేసిన తర్వాత ఇక్కడ అవసరమైనటువంటి మెడిసిన్స్ కూడా ఇక్కడే అందజేసి వాళ్ళు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలన్నీ కూడా వాళ్ళకి చెప్పి పంపించడం జరిగింది సార్.
డైలీ ఫిజికల్ యాక్టివిటీస్ చేసుకొని రొటీన్గా చెకప్ చేసుకుంటే మనకి అవి కనబడతాయి. బీపీ, షుగర్లు ఉన్నవి అవి మనకు వచ్చినట్టు కూడా మనకి తెలియదు.
లాంగ్ టైం రన్నింగ్లోనే అవి మనకి స్క్రీనింగ్ అనేది తెలుస్తాయి. కాబట్టి మనం మంత్లీ వన్స్ are 2 మంత్స్కి ఒకసారైనా నార్మల్ పీపుల్స్ కూడా స్క్రీన్ చేయించుకుంటేనే మనకి బీపీ షుగర్లు అనేవి బయటికి తెలుస్తాయి. అవి ఉన్నాయని తెలిసిన తర్వాత మన మెడికేషన్స్ యూజ్ చేసుకొని ఫిజికల్ యాక్టివిటీస్, ఎక్సర్సైజెస్ అట్లాంటివి, డైట్ కంట్రోలు అలాంటివి తీసుకుంటే అవి కంట్రోల్లో ఉంటాయి, హెల్తీగా ఉంటాం మనం.
0.5 12కి వచ్చేయాలి, సరేనా? ఇంకొక మరి జనవరి 24న మళ్ళీ టెస్టులు చేపిస్తాం. అంటే మా జనవరి, ఫిబ్రవరి, మార్చిలో ఇంకొక సైకిల్ ఉంటుంది కదా.
జనవరి 24 ఉంది సార్.
సో ఈ సైకిల్ ఈ అమ్మాయిది అయిపోయినట్టే.
ఓకే.
ఇప్పుడు మన జనవరి, ఫిబ్రవరి, మార్చి సైకిల్ కదా, ఇప్పుడు ఎవరిదైతే మనం టెస్ట్ చేస్తున్నామో ఈ క్వార్టర్లు అయిపోయినట్టే.
ఇప్పుడు జనవరి అయిపోయింది.
ఆ క్వార్టర్కి మనం ఆ డేటా పెట్టుకుంటాం. అంటే కొన్ని మిషన్ సరిగ్గా లేవమ్మా, మరి అంత తక్కువ ఉండదు.
అదేలేండి.
7, 8 అంటే వాళ్ళు అసలు నిలబడలేరు కూడా, అంత తక్కువ ఉంటారు రక్తం.
అదే.
ఓకే సరే. రెండో దశ కూడా మనకి ఈ రోజు నుంచి లాంచ్ చేయడం జరిగింది. అయితే గతానికి ఇప్పటికి డిఫరెన్స్ ఏంటంటే, అప్పుడు మనం 3 నెలల్లో చేసుకున్నది ఇప్పుడు 6 నెలల వరకు కూడా ఈ కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. అంటే వారానికి అంటే డాక్టర్కి, మన మెడికల్ సిబ్బందికి అటు పిహెచ్సిలోను ఇక్కడ సిహెచ్లోను ఇబ్బంది లేకుండా వారానికి 2 గ్రామాలు ఈ ఆరోగ్య సురక్షలో కవర్ అయినట్టుగా మనం చేసుకుంటూ 6 నెలల్లో మన మండలంలోను అలాగే మన నియోజకవర్గంలో మన జిల్లాలో ఉన్న అన్ని గ్రామాలు సుమారు 538 గ్రామ వార్డు సచివాలయాలు ఉన్నాయి. 538 వార్డు సచివాలయాలు, గ్రామ సచివాలయాలు కూడా 6 నెలల్లో పూర్తయినట్టుగా మనం చర్యలు తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా ప్రతి మండలంలోనూ కూడా ఈ రోజున కార్యక్రమం ప్రారంభమైంది. ఈ రోజున అచ్చంపేట గతంలో ఈ కార్యక్రమం ఎలా జరిగిందో నేను ఆ ఫేజ్ 1లో ఎలా జరిగింది అన్నది అప్పుడు నేను మిస్ అయ్యాను. సో ఈసారి ఫస్ట్ మన ఊరు నుంచే ఈ కార్యక్రమం ఎలా జరుగుతుందో చూస్తే బాగుంటుంది, నాకు కూడా చాలా విషయాలు తెలుస్తున్న ఉద్దేశంతో మీ చిగురుపాడు గ్రామం ఈరోజు రావడం జరిగింది. నుంచి పెదకూరపాడు లేకపోతే వినుకో ఇక్కడ దగ్గరలో మీకున్న సిహెచ్సి సత్తెనపల్లి ఇక్కడ వరకు వెళ్ళాలి. ముఖ్యమంత్రి గారి ఆదేశాలు ఏంటంటే ముందు స్పెషలిస్టుని మన గ్రామాలకు పంపిద్దాం, ఒక గైనకాలజిస్ట్ని మన గ్రామానికి పంపిద్దాం, ఒక పీడియాట్రిషియన్ పంపిద్దాం అని చెప్పి మాకు ఆదేశాలు ఇచ్చిన తర్వాత మన డిఎంహెచ్ఓ గారు, డిసిహెచ్ఎస్ గారు వర్కౌట్ చేసి ఎక్కడెక్కడ హాస్పిటల్లో స్పెషలిస్టులు ఉన్నారో వాళ్ళందరినీ ఎంపిక చేసి ఏ ఊరికి ఎవరు అవసరమో, ఈ గ్రామంలో మనకు వచ్చింది ఏంటంటే చిన్నపిల్లల అవసరాలు ఎక్కువ ఉన్నాయి, గర్భిణీ స్త్రీలు, బాలింతలు వీళ్ళ అవసరాలు ఎక్కువ ఉన్నాయని చెప్పి వాళ్ళిద్దరిని ఇక్కడ పంపించడం జరిగింది. సో నా విజ్ఞప్తి ఏంటంటే అందరికీ కూడా మీరు ఇక్కడ ఉన్నవాళ్ళు, ఇంకా ఇంటి దగ్గర ఉన్నవాళ్ళు, పొలం పనులకు వెళ్ళిన వాళ్ళు సాయంత్రం ఈవినింగ్ వరకు ఇక్కడే ఉంటారు ఇద్దరు స్పెషలిస్టులు కూడా. వాళ్ళిద్దరికీ కూడా చిన్నపిల్లలు కానీ గర్భిణీ స్త్రీలు కానీ గైనిక్ సమస్యలు, గర్భిణీలనే కాదు ఆడవాళ్ళకి సంబంధించిన ఏ సమస్యలైనా సరే మీరు గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి చెప్తే వాళ్ళు సరైన ట్రీట్మెంట్ కానీ సలహాలు కానీ ఇంకా ఎక్కడికి వెళ్తే బాగుంటుంది అన్నది కూడా వాళ్ళు చెప్పడం జరుగుతుంది. ఓకేనమ్మా, ఇది అందరూ వినియోగించుకుంటారా? మీరే కాదు, ఇప్పుడు ఎవరైతే ఇప్పుడు నేను మన పిల్లలు చాలా మందిని చూసాం, చిన్నపిల్లల్ని, ఒక పాపకి ఏమో రక్తం 12 పాయింట్లు ఉండాలి కానీ 8 పాయింట్లు ఉంది. అంటే ప్రభుత్వం ఎంత బాధ్యత ఉందో తల్లిదండ్రులు కూడా అంతకు మించిన బాధ్యత ఉంది, అవునా కాదా? అంటే ఏం చేయాలంటే సాయంత్రం స్కూల్ నుంచి రాగానే అదనంగా ఇంకొంచెం మంచి ఆరోగ్యకరమైన ఆహారం అందిస్తే వాళ్ళ రక్తంలో హిమోగ్లోబిన్ పర్సంటేజ్ అన్నది పెరుగుతుంది అనమాట. అది మనం చేయాల్సిన పని. అందుకోసం వీళ్ళ కోసం ప్రోగ్రెస్ కార్డు పెట్టాం. మార్కులు ఎలాగైతే స్కూల్లో మీ పాప బాగా చదువుతుందో లేదో తెలియటానికి కొలమానం ఏంటి? మార్కులు.
ఈరోజు జనవరి 2వ తారీఖు నుంచి జగనన్న ఆరోగ్య సురక్ష ఫేజ్ 2 అన్ని చోట్ల జిల్లా వ్యాప్తంగా ఒక షెడ్యూల్ ఇచ్చి వాటిని ప్రారంభించమని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు అలాగే హెల్త్ డిపార్ట్మెంట్ ప్రిన్సిపల్ సెక్రటరీ గారి దగ్గర నుంచి ఆదేశాలు వచ్చాయి.
కిందకి పెట్టు. ఏంది ఆగం? కిందకి పెట్టు, కిందకి పెట్టు. కుడి చేయి దింపు, దింపు కింద.
దాన్ని అనుసరించి ఒక షెడ్యూల్ జిల్లా వ్యాప్తంగా తయారు చేసుకొని మనం ఈరోజు ఆరోగ్య సురక్ష ఫేజ్ 2 అన్నది ప్రారంభించడం జరిగింది.
అట్లా ఉంచు. అది కూడా కింద పెట్టు, కిందకి పెట్టు. ఆడ పెట్టు, ఆడున్నా ఏం కాదు, పెట్టు.
ఇది మనకి పల్నాడు జిల్లాలో 495 వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్స్ ఉన్నాయి, రూరల్ అర్బన్ కలిపి. ఈ 495 సచివాలయ వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్స్లో మనకి 6 నెలల పాటు, 6 నెలల లోపల ప్రతి గ్రామం కవర్ అయ్యేటట్టుగా, ప్రతి వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్ కవర్ అయ్యేటట్టుగా ఈ ఆరోగ్య సురక్ష ఫేజ్ 2 చేయమని చెప్పి ఆదేశాలు ఇచ్చారు. అందులో భాగంగా ఈ రోజున జిల్లా వ్యాప్తంగా 17 చోట్ల ఈ ఆరోగ్య సురక్ష క్యాంపెయిన్స్ అన్నది స్టార్ట్ చేయడం జరిగింది. ఇక్కడ ఈరోజు నేను జిల్లాలో పెదకూరపాడు నియోజకవర్గంలో అచ్చంపేట మండలంలో చిగురుపాడు అన్న గ్రామంలో ఈ క్యాంపును ప్రారంభించడం జరిగింది. ఇక్కడ ఒక పీడియాట్రిషియన్ని, ఒక గైనకాలజిస్ట్ని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే చాలామంది ప్రజలతో కూడా ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. వాళ్ళకి అవసరాలు ఏ విధంగా ఉన్నాయి, మెడిసిన్స్ అందుబాటులో ఉన్నాయా, అలాగే కిట్స్ కావచ్చు, టెస్టులు కావచ్చు, అన్నీ కూడా ప్రజలు కూడా చాలా సంతృప్తి వ్యక్తపరిచారు. సో ఈ క్యాంపు ఒక మన ఊరు గ్రామానికి ఇద్దరు స్పెషలిస్ట్ని తీసుకురావటం అన్నది చాలా అరుదుగా జరిగేది. ఎందుకంటే సాధారణంగా మన స్పెషలిస్ట్ కలవాలంటే ఒక సిహెచ్సికు ఏరియా హాస్పిటల్కి వెళ్ళాలి. సో అలా కాకుండా ఒక గ్రామానికే స్పెషలిస్ట్ని తీసుకురావటం, వాళ్ళ సేవల్ని ప్రజలకి డైరెక్ట్గా వాళ్ళ ఊరి ముంగిట్లోనే అందుబాటులో ఉంచడం అన్నది ఈ కార్యక్రమం యొక్క ప్రధానమైన ఉద్దేశం. కాబట్టి ఇక్కడ ప్రజలు ఇంకా ఎవరైతే పొలం పనులకు వెళ్ళి సాయంత్రంకి వస్తారో అప్పటి వరకు క్యాంప్ ఉంటుంది. కాబట్టి ఈ సమస్యలు ఉన్న వాళ్ళు కానీ ఏదైనా సరే గైనిక్ ప్రాబ్లం కావచ్చు, పీడియాట్రిక్ కావచ్చు, ఎన్ని స్పెషలిస్ట్ సర్వీసెస్ కావచ్చు, అవన్నీ కూడా ఇక్కడ చెప్తే వాళ్ళు నోట్ చేసుకుని ఇక్కడ అందుబాటులో ఉన్న ట్రీట్మెంట్ ఇక్కడ ఇస్తారు. లేదంటే మనకి అందుబాటులో ఉన్న సిహెచ్సిలు ఏరియా హాస్పిటల్కి రెఫర్ చేయటం కానీ, అలాగే ఆరోగ్యశ్రీ నెట్వర్క్ హాస్పిటల్ రెఫర్ చేయటం కానీ చేస్తారు. ఇదంతా కూడా ఈ స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేహెచ్పిది ఏఎన్ఎంది బాధ్యత. ఇక్కడికి వచ్చిన ఎవరు కూడా వాళ్ళకి ట్రీట్మెంట్ అన్నది మిస్ అవ్వకుండా ఆ ఫాలోఅప్ అన్నది చేసి వాళ్ళకి మెరుగైన వైద్య అవసరాలు అన్నది ఇవ్వాల్సిన బాధ్యత వాళ్ళిద్దరి మీద ఉంది. వీటినన్నింటిని పూర్తి స్థాయిలో మానిటర్ చేసుకోవాల్సిన బాధ్యత మెడికల్ ఆఫీసర్ వారి మీద ఉంది. సో మన జిల్లాలో అన్ని క్యాంప్స్ కూడా చాలా చక్కగా జరుగుతున్నాయి. ఇదే విధంగా మిగిలిన షెడ్యూల్ ప్రకారం కండక్ట్ చేసి ఖచ్చితంగా ఈ ఆరోగ్య సురక్ష ఏదైతే ఒక మంచి ఇంటెన్షన్తో పెట్టారో ఆ ఇంటెన్షన్ రీచ్ అయ్యే విధంగా మేము పూర్తి స్థాయిలో ప్రయత్నిస్తాం. Thank you.